ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఏపీ ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తులు ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు వెల్లడించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు శుక్రవారం చంద్రబాబుతో భేటీ అయ్యారు. అయితే ఇది ఇలా ఉండగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్స్కి శుభవార్త అంటూ ఐఆర్ పద్దెనిమిది శాతం జూలై ఒకటి నుంచి ప్రకటన అంటూ సోషల్ మీడియాలో ఈ వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది. అలాగే డిఏ బకాయిలు సెప్టెంబర్ నెల నుంచి డిసెంబర్ నెల నాటికి పూర్తి అని చెల్లింపు అని ఈ సమాచారం రకరకాల సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. సో ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందనేది ప్రభుత్వం త్వరలో చెప్పనుంది. సో మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.